వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకుంటున్నానండి. చేసుకున్నాను, పైనుండి వాక్యం చదువుకుంటున్నాను. అప్పుడు నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనంలో యెహోవా యందు ఆనందించడం వలన మీరు బలం పొందుకుంటారు అని వాక్యం చదివానండి. అప్పుడు ఆ వాక్యం చదివినప్పుడు నాకు చాలా ఆనందం వచ్చిందండి. అంటే తిండిలో లేదు, నిజమైన బలం దేవునిలోనే ఉందని చెప్పి నా ఆత్మ ఎంతో ఆనందించిందని, ఎంతో వర్ధిల్లింది. కలలో నేను ఇక్కడ ఫ్రంట్ కూర్చున్నానండి, దర్శనంలో ఇక్కడ కూర్చున్నాను, ఫ్రంట్ కూర్చున్నాను. అంటే ఒక విశ్వాసిగా ఎలా ఉంటానో అలా ఫస్ట్ ఇక్కడ కూర్చున్నానండి. కూర్చుంటే పాస్టర్ గారు ఏమో ఇక్కడ నించున్నారండి. పాస్టర్ గారు ఇక్కడ నించుని అటు ఇటు తిరుగుతున్నారు. నేను ఇంకా ఎవరు విశ్వాసులు రాలేదు కదా అని చెప్పి ఫ్రంట్ కూర్చున్నాను అనమాట. కూర్చున్నాను. నా ముందు ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదండి, అలా ఈ ఫ్రంట్ కూర్చున్నారు వాళ్ళు, నేను వెనకాల కూర్చున్నాను అనమాట. కూర్చుని బలిపీఠం వైపు చూస్తున్నానండి. చూస్తున్నాను, పాస్టర్ గారు ఇక్కడ నిలబడింది. ఆ తర్వాత మరలా ఇంటికి ఇలా చూసాను. చూస్తే ప్రభుదాసయ్య గారు మొహం అండి. ఇంకా సేమ్, ఇంకా ఏంటి పాస్టర్ గారు కదా నుంచింది, ఏంటి మా మావి గారిలా మారిపోయారేంటి, పాస్టర్ గారే అండి, కానీ మా మావి గారు ఇంకా మావి గారిలా ఉన్నారు మొత్తం. మా మావి గారే ఇంకా ఆయన రూపం కింద ఉన్నారండి. పాస్టర్ గారే కానీ మా మావి గారు రూపం అండి మొత్తం. ఇంకా మా మావి గారు వచ్చేసారేంటి ఇక్కడికి, బలిపీఠం మీద నుంచున్నారేంటి అని నేను అలా చూసి స్టన్ అయిపోయి అలా చూస్తున్నానండి. కింద పిల్లలు నాకుని కిందనున్న చిన్న చిన్న పిల్లలకే తెలుస్తుందండి అది. ఇదిగో మా పాస్టర్ గారు, పెద్ద పాస్టర్ గారు అని వాళ్ళు అంటున్నారు, నేనేమో అలా చూస్తున్నానండి. అతను స్లోగా నా దగ్గరకు వచ్చారండి. ఇలా ఫ్రంట్కి వచ్చి నా మీద చెయ్యేశారండి, నెత్తి మీద చెయ్యేసి అతను ప్రార్థన చేశారండి. నెత్తి మీద చెయ్యేసి ప్రార్థన చేస్తే ఇంకా తట్టుకోలేనంత శక్తితో నింపబడ్డానండి. ఇంకా ఎంత శక్తి అంటే అంత గట్టిగా, ఇంకా గట్టిగా అరిచేస్తున్నానండి. ఆ శక్తి తట్టుకోలేక ఇలా పైకి ఎగిరానండి నేను. అంత బలంగా అభిషేకించినట్లుగా దేవుడు దర్శనం ఇచ్చాడండి. నిజంగా ఆ తర్వాత పాస్టర్ గారికి ఆ కల్లో నాకు భయం వేసి ఇంక లేచిపోయానండి, తట్టుకోలేక నేను లేచిపోయి పాస్టర్ గారితో చెప్పానండి, ఇలాగ వచ్చిందండి అంటే, నిజంగా ఇక్కడ నిలబడుతుంది పాస్టర్ గారు కానీ ప్రభుదాసయ్య గారిలో పనిచేసే ఆత్మ ఇతనిలో ఉందని దేవుడు చూపించాడండి. హల్లెలూయా. నిజంగా ఆనాడు మా మావయ్య గారికి ఇచ్చిన దర్శనము ఇప్పుడు కూడా నెరవేరుతుందండి. ఆయన నడిపించిన ఆత్మ ఇంకా దైవదాసులు నడిపిస్తుందండి. హల్లెలూయా. సంఘాన్ని ఎంతో బలపరిచే దర్శనము. హల్లెలూయా. నిజంగా ఎన్నోసార్లు సేవలోకి వచ్చిన తొలి రోజుల్లో అయితే పాస్టర్ గారు బలిపీఠం నుంచి నిలబడి ప్రార్థన చేస్తున్నారండి. ప్రార్థన చేస్తుంటే ఆకాశంలో నుంచి శక్తి, ఒక మెరుపు వస్తే ఎలా ఉంటుందంటే అలాగ ఆకాశంలో నుంచి వచ్చి నా నెత్తి మీద ఆ శక్తి వచ్చి పడినట్టు నేను పరిశుద్ధాత్మ పొందుకుని అందరి మీద చెయ్యేసి ప్రార్థన చేస్తుంటే వారు శక్తి పొందుకుంటున్నట్టు ఫస్ట్ ఆ దర్శనం దేవుడు అనుగ్రహించాడండి. పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నట్టు పైనుంచి శక్తి వచ్చి తాకినట్టు. ఆ తర్వాత దైవదాసులు ఒక ముసలి ఆమె ఇప్పుడు ఘనంగా వాడబడుతుందండి. ఆమె దగ్గరికి వెళ్ళి దైవదాసులు నా కొరకు ప్రార్థన చేయించినట్టు, అలాగ అనేక దర్శనాలు అభిషేకించినట్టు దేవుడు అనుగ్రహించాడండి. నిజంగా మన మందిరాన్ని ఆనాడు ప్రభుదాస్ అయ్య గారు నడిపించిన ఆత్మ ఇంకా నడిపిస్తుందండి. నమ్మి ఉన్న వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తామండి. హల్లెలూయా, హల్లెలూయా.